హలో అండి. నమస్తే. ఈరోజు వీడియోలో నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు షుగర్ అనేది వచ్చిందండి. ఈ షుగర్‌ని నేను ఎలా ఓవర్‌కమ్ చేశాను, అలాగే ఎటువంటి ఫుడ్స్ తీసుకున్నాను, అలాగే మా డాక్టర్ గారు నాకు సజెషన్ చేసినటువంటి మిల్క్‌లో వేసుకునే పౌడర్స్ ఇవే అండి. ఫస్ట్ నాకు ఈ పౌడర్ అయితే ఇచ్చారు. ప్రోటోవిక్ ఎం అనేసి. ఇదైతే తాగడానికి చాలా కష్టంగా అనిపించేది. ముక్కు మూసుకొని అలాగే గట్టిగా చల్లగా అయిన తర్వాత ఒకేసారి తాగేసేదాన్ని. తప్పదు అన్నట్టు. కానీ ఈ షుగర్ ఇప్పటి నుంచి మనం కంట్రోల్ చేయాలంటే చాలా కష్టము. కానీ వన్స్ మనకు ప్రెగ్నెన్సీలో షుగర్ అటాక్ అయింది అంటే దాన్ని జీవితాంతం భరించాలా అని భయపడుతూ, బాధపడుతూ ఉంటారు కదా! వాళ్ళ కోసం ఈ చిన్ని వీడియో అండి. నెక్స్ట్ నాకు ఆహ్, షుగర్ అని తెలుసుకున్న తర్వాత టెస్ట్‌లో తర్వాత అయితే డాక్టర్ గారు నాకు ఈ ఈ పౌడర్ అయితే సజెస్ట్ చేశారు. ఈ పౌడర్ అయితే చాలా బాగునింది. Taste five ninety five rupees అండి. చాక్లెట్ ఫ్లేవర్‌లో ఉండేది. ఇది ఫ్రీ డయాబెటిక్ అంటే షుగర్ ఫ్రీ అండి. సో, నో ప్రాబ్లమ్ ఇది వాడుకుంటే అన్నట్టు ఇచ్చారు. బట్ నాకు నైన్త్ మంత్ పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు డెలివరీ అయ్యే టయానికి. కాబట్టి ఈ పౌడర్ అంతా అలాగే మిగిలిపోయింది. ఆహ్, నాకు నైన్త్ మంత్ వన్ వీక్ మాత్రమే గడిచింది. కాబట్టి నేను పూర్తి చేయలేకపోయాను ఈ పౌడర్‌నైతే. స్టిల్ ఈ పౌడర్ ఇంకా ఇంట్లో ఉందండి. కానీ స్మెల్ అయితే చాలా బావుంటుంది. ఏమీ భయపడకండి, టెన్షన్ తీసుకోకండి అస్సలు. షుగర్ ఒకసారి వస్తే జీవితాంతం మళ్ళీ వస్తుందేమో అన్నట్టు మీరు కరెక్ట్‌గా ఫుడ్ తీసుకోండి. డాక్టర్ గారు చెప్పినటువంటి మెడికేషన్ ఫాలో చేయండి. ఏమీ కాదండి. వన్స్ డెలివరీ అయిన తర్వాత మనకు షుగర్ అనేది పోతుంది. బట్ షుగర్ పోయింది అనేసి తర్వాత ఆహ్, చాలా జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకంటే మా డాక్టర్ గారు నాకు చెప్పింది ఏంటంటే ఫ్యూచర్‌లో కొంతమందికి ఇది అలాగే కంటిన్యూ కూడా అవ్వచ్చు. సో, కొంతమందికి అసలు కనిపించకుండా పోవచ్చు. కాబట్టి మీ డైటు, మీ జాగ్రత్తలు ఇప్పుడు ఎలా తీసుకుంటున్నారో అలాగే తీసుకోండి అని చెప్పి చెప్పారండి. నాకైతే షుగర్ లెవెల్స్ అయితే వన్ ఎయిటీ, వన్ సెవెంటీ లోపలే ఉండేటివి. బట్ నేను చాలా బాగా డైట్ ఫాలోఅప్ చేశాను. అస్సలు డాక్టరే ఆశ్చర్యపోయారు. ఆహ్, వితౌట్ ఇన్సులిన్ ఇంత బాగా మీరు డైట్ కంట్రోల్ చేసుకొని ఇంత కంట్రోల్‌గా ఉంది మీకు డయాబెటిక్ అంటే చాలా గ్రేట్ మీరు. సో, ఇలాగనే ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత కూడా ఫ్యూచర్‌లో మీరు ఇలాగే చేసుకుంటే మీ హెల్త్ అనేది చాలా బావుంటుంది అన్నారు. సో, డెలివరీ అయిన తర్వాత షుగర్ అనేది చాలా వరకు నాకు ఆహ్, టెస్టులు చేశారు. ఎక్కడ అయితే కనిపించలేదు. సో, ఎవ్వరు కూడా వర్రీ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. బట్ హ్మ్, ప్రికాషన్స్ అయితే తీసుకుంటే బెస్ట్. ఎప్పటికైనా వన్స్ ఏజ్ మనకు తగ్గే కొద్దీ బాడీలో ఉన్నటువంటి శక్తి పోయే కొద్దీ ఆహ్, ఎటువంటి ఏ కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్ అనేది చాలా జాగ్రత్తలతో ఉంటే ఎప్పటికైనా మంచిదండి. మీరు ఎవ్వరి మాటలు పట్టించుకోకండి. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కూడా ఆహ్, ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏడ్చడము, టెన్షన్ తీసుకోవడము ఇట్లాంటివైతే అస్సలు చేయకండి. సో, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో అడగచ్చు. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.